రోజు 10 నిమిషాలు చేయండి. ఒత్తిడి తగ్గకుంటే పేరు మార్చుకుంటారు. మనిషి తన స్వార్థం కోసం ఎంతటి స్థాయికైనా దిగజారగలడని కొంతమందిని మనుషులను దగ్గరగా గమనించాను. ఇతరులకు చూపించుకోవడానికి సగభాగం ఇప్పటి యువత బ్రతుకుతున్నారు. మీరు ఎండలో తిరగరు భయపడి, మళ్ళీ నా దగ్గరకు వచ్చి చెప్పుకుంటారు, గురూజీ ఇక్కడంతా దురదగా ఉందని. ఇంకేమవుతుంది మరి? విటమిన్ డి లేదు కదా. ఇక్కడ డీనే కదా, విటమిన్ డి కదా ఉండేది సూర్యరశ్మిలో. అందుకు మాత్రలు తింటారు. ఏదైతే ఉచితంగా లభిస్తుందో సూర్యరశ్మిలో దాన్ని కొనుక్కుంటారు మందుల దుకాణాల్లో. దేహాన్ని వేడిగా ఉంచుతున్నది ప్రాణశక్తి. దాన్ని చల్లబరచడానికి ప్రాణశక్తి మూలమేది? వాయువు. ప్రాణం పోయినప్పుడు ఊపిరి పోయింది అంటారు కదా. ఊపిరి అంటే ఏంటి? వాయువు. ఆ వాయువు సహజంగానే ఉంది. దాన్ని తీసుకోవడానికి ఏంటి? మనం ఎక్కువ ఊపిరి తీసుకోవడం లేదు మన దేహానికి కావలసినంత. సుదర్శన ప్రక్రియ చేశాక మనసు ప్రశాంతంగా ఉంటుంది. కారణం ఏంటి? ప్రాణశక్తి చాలా ఎక్కువగా తీసుకుంటారు, సగం ఒత్తిడి పోతుంది. మరొక విషయం చెబుతాను మీకు. ఊపిరి తీసుకోండి, వదలండి. ఊపిరి తీసుకొని ఇక్కడ ఉంచండి మెదడులో. ఎంతసేపు అవుతుందో అంతసేపు ఉంచండి అక్కడే మెదడులో. ప్రతిరోజు 10 నిమిషాలు చేయండి. టెన్షన్లు తగ్గకుంటే నేను పేరు మార్చుకుంటాను. వదలకండి ఊపిరిని. ఆక్సిజన్ వెళ్ళాలి అన్ని భాగాలకు. ఎంతసేపు అవుతుందో అంతసేపు ఉంచండి. మనం ఎంత వేగంగా ఊపిరి తీసుకుంటామో విపరీతంగా అంత త్వరగా చావుకు దగ్గరవుతాము. తాబేలు నెమ్మదిగా ఊపిరి తీసుకోవడం వల్ల 3 శతాబ్దాలు బ్రతుకుతుంది. అందుకే ధ్యానం చేసేవాళ్ళు, పూజలు చేసేవాళ్ళు కూర్మపీఠాన్ని పెట్టుకుంటారు. అన్ని దేవాలయాల ధ్వజస్తంభం కింద కూర్మపీఠం ఉంటుంది. కారణం ఇంతే, మనం కూడా ఆ పీఠంపై కూర్చొని తాబేలుల ప్రజ్ఞతో బ్రతకాలని. ఏం చేసినా దుఃఖం ఉండేది మీ మనసులో. దాన్ని వివేకంతో జయించాలి. ఈ గిన్నె ధ్యానంలో ఉన్న మనసు, ఈ రాయి ఒత్తిడి. ఎవరో ఏదో అన్నారని ఎప్పుడూ ఇంత దూరంగా ఉంటుంది. ఇది ధ్యానం అంటే యూనియనింగ్ విత్ సుప్రీం పవర్, మరేదో కాదు, యోగా వంటిది అంతే. మన జీవితంలో గతంలో జరిగిన ఘటనలు, అవమానాలన్నింటినీ గుర్తు చేసుకుంటుంది మనసు. ధ్యానంలో ఉన్నప్పుడు శరీరం పనిచేయదు, మనసు ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడు మరింత వేగంగా పాత జ్ఞాపకాలు నెమరు వేసుకుంటుంది. ఇలా భారం అవుతుంది మెదడు, మనసు చంచలం అవుతుంది. అంతటితో ఆగదు మనసు, మరిన్ని సమస్యలను గుర్తు చేసుకుంటుంది. యువకులైతే ఇంకా పెళ్లి కావడం లేదని, కారు లేదని, విదేశాలకు వెళ్ళడం లేదని, ఇలా ఇలా. ఎప్పుడైతే మెదడుపై ఒత్తిడి ఎక్కువవుతుందో అది తట్టుకోలేదు, అప్పుడు బరువు అవుతుంది. ఈ పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ ఉన్నారు.
వాళ్ళందరికీ పరిష్కారం తప్పకుండా ఉంటుంది. ఇంతమంది ఇన్ని ఒత్తిళ్లను ఎదుర్కొంటున్నారు. ఈ ఒత్తిళ్లన్నింటినీ భరించడం కావడం లేదు. ఏదో ఒకటి చెయ్యాలి. ప్రతికూల ఆలోచనలు ఇవన్నీ బాధ్యతలని అనొచ్చు మీ భాషలో. మొత్తానికి ప్రతికూల ఆలోచనలు, దేహానికి అహితకరమైన ఆలోచనలు హితకరం కావు. వీటిని సరిచేయాలి. వీటన్నింటినీ తీసుకెళ్లి శంకరుడి వద్ద పెట్టాలి.